వెతికి వెతికి
జ్ఞానులు ఏం చేసిండ్రు? వెతికిండ్రు. మరి మనం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాము? వెతుకుతూ ఉన్నాం. వెతుకుతున్నామా లేదా? మనం కూడా వెతుకుతూ ఉన్నాం. ఈరోజు ఈ ప్రత్యేకమైన సందర్భాన్ని పట్టుకొని మనం ఏం చేస్తున్నాం? మనం దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకొని దేవుణ్ణి మహిమపరచడానికి మనం ఇక్కడ వచ్చి కూడుకొని ఉంటూ ఉన్నాం.
ఆరాధిస్తున్నాం.
ఈ కూడికకు సంబంధించినటువంటి ఆలోచన ఏంది? మనం ఏమనుకుంటాము? క్రీస్తును ఆరాధించుకోవడము ప్రాముఖ్యం.
ఆరా
లోకమల్లా ఏమనుకుంటుంది? క్రిస్మస్ పండుగ ఈరోజు అంటే క్రిస్మస్ సెలబ్రేషన్. ఈరోజు మనం అందరం జరుపుకునేది అది ఏమంటాం మనము? క్రిస్మస్ సెలబ్రేషన్ అని అనుకుంటాం. కానీ మనకు తెలిసినటువంటి విషయం ఏంది అని అంటే, నేడు అని అంటే ప్రతిరోజు. ఏమ్మా, నేడు అని అంటే ఈరోజు, నేడు అంటే ఈరోజు. క్రీస్తు మన కొరకు పుట్టిండు అనేది వాస్తవం. అయితే క్రీస్తు మరి ఆయన పుట్టిండా వచ్చిండా?
వచ్చిండు సార్.
వచ్చిండు అనేది బాగుంటాయి సార్. వచ్చాడు అనేది వచ్చాడు అనేది బాగుంటాయి. మన కొరకు వచ్చాడు.
ఓకే, మీ అభిప్రాయాలు చెప్పొచ్చు, నాకు అభ్యంతరం ఏం లేదు. క్రీస్తు పుట్టిండా వచ్చిండా?
పుట్టి వచ్చిండు సార్.
పుట్టి వచ్చిండు. ఓకే, చెప్పండి మీ అభిప్రాయాలు మీరు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. చెప్పండి, క్రీస్తు వచ్చిండా పుట్టిండా?
వచ్చిండు.
వచ్చిండు,
పుట్టిండు సార్. సార్ పుట్టిండు సార్ మనం
మన కొరకు వచ్చిండు, పుట్టిండు. ఓకే, దేవుని వాక్యము చెప్తుంది, ఏం చెప్తుంది? మీరు చెప్పిన రెండు మాటలు కూడా చెప్తుంది. ఆయన వచ్చిండు, పుట్టిండు. అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేద్దాం.
ఆది అందు వాక్యం ఉండెను,
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది గాని చీకటిలో దాని గ్రహింపకుండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. లోకమంతా చీకటిగా ఉన్న, అంటే మానవాళంతా పాపంలో నిండుకొని ఉన్నారనే ఉద్దేశంతో చీకటిని పోలుస్తూ ఉన్నారు. దేవుడు ఏమై ఉన్నాడు?
వెలుగై
వెలుగై ఉన్నాడు. దేవుడు ఎప్పటి నుంచి ఉన్నవాడు? యేసుక్రీస్తు ప్రభు వారు ఆది నుంచి ఉన్నవాడు, ఉన్నవాడు, అనువాడు, నిన్న నేడు నిరంతరం ఉన్నటువంటి వాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు అయి ఉంటున్నాడు.
ఆది అందు ఆది
అయితే మనుషుల యొక్కయు ఎద్దుల యొక్కయు రక్తము చేత పాప విమోచన కలగదనేటటువంటి ఉద్దేశంతో పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి మనందరి పాపములను క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైంది, మళ్ళీ మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎక్కడొచ్చిండు? మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిండు. వచ్చి మరి ఎలా రావాలి అనే ఆలోచన చేసినప్పుడు పరిశుద్ధాత్మ చేత కన్య మరియమ్మ అని అంటే ఆమె మంచిది, గుణవతి, గొప్పది, ఆమెలోన ఏ లోపం లేదు, ఏ కపటం లేదు, చాలా గొప్పది. కాబట్టి ఆమెలో యేసుక్రీస్తు ప్రభువారు ఉద్భవించడానికి, జన్మింపజేసుకోవడానికి దేవుని యొక్క తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. అక్కడ ఆ మరియమ్మ గర్భాన ఆయన పరిశుద్ధాత్మ చేత పుట్టినప్పుడు మన సహోదరి చదివింది, మళ్ళీ చదవండి అమ్మ మాట,
ఇలా
లూకా రెండు
రెండు లూకా రెండు.
ఏ
ఫస్ట్ నుంచి.
ఎనిమిది నుంచి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దానికి ఇదే మీ ఆనవాలు.
దానికి ఇదే మీ ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును కాక దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆ దూతలు
ఇంతవరకు మనం ఏం చేశాము? పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచాం.
మహిమ
దేవదూతలు కూడా దేవుణ్ణి మహిమపరిచి ఉంటుంది. మనం కూడా ఇప్పుడు ఏం చేశాం? దేవుణ్ణి మహిమపరిచి ఉన్నాం. ఎప్పుడు పుట్టున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? ముప్పై మూడవ సంవత్సరంలో. అంటే యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలని మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటున్నామో అంతకు ముందు జన్మించినటువంటి వాడు యేసుక్రీస్తు. అప్పుడే జన్మించిండా, అంతకు ముందు లేడా అంటే అంతకు ముందు కూడా ఉన్నాడు. నరరూపిగా మళ్ళీ మానవుల దగ్గరికి మన పాపముల కొరకు మరియమ్మ గర్భాన పుట్టాల్సినటువంటి పరిస్థితి మనం తీసుకొని వచ్చింది. ఎవరు తీసుకొని వచ్చినాము? నేనే, మనమే.
ఒకవేళ మనం పాపాలు చేయకపోతే యేసు ప్రభు మళ్ళీ పుట్టాల్సిన అవసరము లేదు. కానీ మన పాపాలే పరము నుంచి యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించడానికి తండ్రి చిత్తము అయి ఉన్నది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆయన పుట్టిండు, మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకొని మన ఇంటికి మనం వెళ్ళి మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ గుర్తు చేసుకోవాలన్నా?
దేవుని మాటలు కొన్ని సువార్తలాగా ప్రకటించడం సార్.
Very good. దేవుని మాటల్ని, సువార్తను ప్రకటించాలి మనం అందరం కూడా. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహైదవ వచనాన్ని చదవండి దయచేసి. మార్కు సువార్త పదహారు.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఏం చేయాలి మనము? సువార్తను ప్రకటించాలి. ఏమిటి ఆ సువార్త? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు.
మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియజేయపరచున్నాను.
మరియు ఆ ఆ మీకు తెలియజేయపరుచున్నాను, మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు, మీ విశ్వాసము ఆ
మీరు దానిని అంగీకరించి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల అదేనా సార్?
ఆ మొదటి కొరింథీ పదహైదు మొదటి నుంచి చదువుతున్నా, కరెక్ట్ చదువుతున్నా, చదువుతాను.
మరి
పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు.
ఆ సువార్త వలనే రక్షణ పొందిన వారై ఉందురు.
ఏమిటి ఆ సువార్త? ఇప్పుడు మూడవ వచనం చదవండి.
నాకు
నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పా మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారముగా క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం. మనకు యేసు ప్రభు వారు జన్మించి చాలా సమయం పట్టింది, చాలా టైం అయింది. మనం చేయాల్సినటువంటి బాధ్యతలు, కట్టుబాట్లు మన మీద ఉన్నాయి ఈ లోకంలో. ఏమేమి? యేసు ప్రభు వారి గురించి ప్రకటించడం మన బాధ్యత అయి ఉంటుంది. ఉందా లేదా?
ఉంది.
యేసుక్రీస్తు ప్రభు వారు కొందరికే దేవుడా, అందరికీ దేవుడు?
అందరికీ దేవుడు.
అందరికీ దేవుడు.
ఏమి ఆధారం చూపిస్తారు మీరు? ఎక్కడుంది?
అన్ని వేదాలలో కూడా అదే ఉంది అట్లా
బైబిల్లో ఉంది. ఎక్కడ? వేదాలలో ఉంది, ఖురాన్లో ఉంది, బైబిల్లో ఉంది.
పురాణాల్లో.
మీ దగ్గర ఇప్పుడు మీరు ఇప్పుడు అందరికీ దేవుడు అనేది ఎక్కడ చూపిస్తారు?
మేము బైబుల్ అన్న
చూపియండి. అపొస్తలుల కార్యము పదవ అధ్యాయము ముప్పై నుంచి చదవండి.
అందుకు కొర్నేలు నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన అదేనా సార్ వస్త్రములు ధరించిన వాడొక్కడు నా ఎదుట నిలిచి.
ముప్పై ఆరో వచనం చదువుతండి.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీలకు పంపిన వర్తమానము ఏం చేయాలంట?
ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు.
యేసుక్రీస్తు ప్రభు వారు కొందరికి దేవుడా, అందరికి దేవుడా?
అందరికీ దేవుడు.
అందుకొరకే మనం ఇంతకుముందు పాట పాడుకున్నాం. ఏం పాట? క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ. అంటే ఎందరిలో క్రీస్తు ఉదయించిండు అని ప్రశ్న. అంటే అది పాట అని మనం పాట పాడుకుంటూ పోతాం మనం. ఆ పాటల్లో భావం ఏముంది అని అంటే యేసు జన్మించే అందరి కొరకు, కానీ క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికి అంటే ప్రశ్న.
కానీ
ఆ ప్రశ్నలో మనం ఏమైనా ఉన్నామా, బయట ఉన్నామా? అంటే మనము రెగ్యులర్గా వస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము, దేవుని వాక్యం వింటున్నాము, బలలో చేవేస్తున్నాము, కానుకలు ఇస్తున్నాము, దేవుని కార్యక్రమంలో అన్నిట్లో పాల్గొంటున్నాం. కానీ అయినప్పటికీ ఇంకేమన్నా తప్పిపోతున్నామా అనేటటువంటి జాగ్రత్త మనము కలిగి ఉండాలి. సువార్తను సహోదరి చెప్పినట్టుగా సువార్తను మనం ఏం చేయాలి? ప్రకటించే వారిగా ఉండాలి. మన మీద భారం ఉంది. అది మనం మాత్రమే విని మనం మాత్రమే మట్టుకుండడము దేవుని చిత్తము కాదు. ఒక జ్యోతి వెలిగింపబడిన తర్వాత ఆ జ్యోతి మరొక కొన్ని జ్యోతులను వెలిగించేటటువంటిదిగా ఉండాలి. కోబత్తికున్నటువంటి అలవాటు ఏమిటి? ఒకదాన్ని అంటించిన తర్వాత ఎన్నైనా అంటియచ్చు, అంటియచ్చా అంటియచ్చు. మనం కూడా ఈ లోకంలో వెలుగుతూ చనిపోవాలి, అరిగిపోవాలి, కరిగిపోవాలి దేవునిలోని. అలా జ్ఞానులు ఏం చేసిండ్రో మత్తయి సువార్తకు పోదాం మనం. మత్తయి సువార్తకు పోదాము. అక్కడ జ్ఞానులు ఏమేం చేసిండ్రో మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. రెండవ అధ్యాయము ఆలోచన చేద్దాం. మొదటి నుంచి కొన్ని వచనాలను చూద్దాం.
రాజు రాజైన హేరోదు దినముల యందు
రాజైన హేరోదు రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశము బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకొచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడున్నాడు?
యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేములో వారందరూ ఎందుకు కలవరపడ్డారు? ఎందుకు కలవరపడ్డారు?
ఒక ఊరికి సర్పంచ్ ఉన్నాడు అనుకోండి, ఇంకో సర్పంచ్ వస్తున్నాడు అని అనుకుంటే నేనుండగా మరొక సర్పంచ్ ఎందుకు వస్తాడు?
ఎందుకు వస్తాడు అనుకుంటా.
రాకూడదు కదా.
అవును
అంటే అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లే, అక్కడ ఉన్నటువంటి కమిటీ వార్డు మెంబర్లు ఏం ఆలోచన చేస్తారు, అందుట్లో ఏమన్నా కావాలనుకుంటే అట్లెట్లయితే నువ్వు అని చెప్పి ఎవరి ఎత్తుగడలు వాళ్ళు వేస్తూ ఉంటారు. వేస్తారా లేదా? ఒక సర్పంచ్ స్థానానికి అంత పోటీ ఉంది అని అంటే, రాజుగా యేసు ప్రభు వస్తున్నాడు అని అంటే ఏ రోజు రాజు భయపడ్డాడు? ఏమనుకున్నాడు ఈ రాజు? నన్ను తీసేసి ఆ రాజు పరిపాలన చేస్తాడు కానేమో అని అనుకున్నాడు.
అవును సార్, నేనే పరిపాలించాలి మొత్తానికి.
నేను మాత్రమే పరిపాలన చేయాలి, ఆ రాజు ఎక్కడ పుడతాడో తెలుసుకోండి, ఆ రాజు విషయమై నేను కూడా వచ్చి మొక్కుతా, నేను ప్రా సాగిల పడతా అని చెప్పి ఎవరికి చెప్తున్నాడు? ముందుకు వెళ్దాం మనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలైనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. ఏమనుంది? యూదయ బెత్లెహేములో ఉన్నటువంటి ఆ చిన్న గ్రామంలో యేసు ప్రభు వారు పుడతారు. అధిపతిగా వస్తూ ఉన్నాడు. ఆయన ఎలా వస్తున్నాడు? అధిపతిగా వస్తున్నాడు, రాజుగా వస్తున్నాడు, నాయకునిగా వస్తున్నాడు, మనల్ని పరిపాలించడానికి అధిపతిగా వస్తున్నాడు, సర్వాధికారాన్ని పొందుకొని వస్తూ ఉన్నాడు. సర్వోన్నతమైనటువంటి స్థలములో ఆయన మనల్ని ఉంచడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అనగా మనం మాత్రమే అలంకరించుకొని, మన వస్త్రాలు మాత్రమే శుభ్రంగా ఉండి, మనము శుభ్రంగా ఉండి, కడుపులో భోజనం మంచి పదార్థాలతో నింపుకొని దేవుని ఆలయంలోకి వచ్చి, ఆ ఈరోజు క్రిస్మస్ ఉంది, కొద్దిసేపు గడిపిపోయి మళ్ళీ నేను లోకంలో తిరుగుతానంటే దేవుని వాక్యము ఒప్పదు, అంగీకరించదు. అనుదినము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనలు మొదటి కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. కీర్తనలు మొదటి కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించుచు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు నీటి కాలువన యోరాన నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు చేయునదంతయు సఫలమగును.
ఎవరైతే దేవునితో నమ్మకంగా ఉంటారో, ఎవరైతే దేవునితో జర్నీ చేస్తూ ఉంటారో, దేవుడు అంటే భయపడుతూ జీవిస్తూ ఉంటారో వాళ్లకు ఎలా ఉంటారంటే దేవుడు దేవుడు చెప్పే మాట ఏం చెప్తుంది దేవుని వాక్యము? అతడు నీటి కాలువన యోరాన నాటబడి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
నందును.
ఏ కాలానికి ఏ పండు కావాలనో ఆ పండిచ్చే చెట్టులాగా అనేకమైనటువంటి విత్తనాలు ఈ భూమి మీద దేవుడు కల్పించాడు. కాబట్టి మనం ఫలమిచ్చే చెట్టులాగా మనం ఉంటాము. ఒకవేళ ఫలమియనటువంటి చెట్టులాగా ఉంటే
తీసి పడేసి
మనమన్నా పెట్టుకుంటామా?
వ్యర్థమే.
మనమన్నా పెట్టుకుంటామా? పాపం వా వాడిపోయింది కదా, కర్రెగైంది కదా, ఉండకోకలే అని అనుకుంటామా? తీయబ్బా, ఎన్ని రోజులు పెట్టుకుంటావు దీన్ని? ఏం దాని ఫలం లేదు, ఆకు లేదు, తీసేయి అని అంటాం మనం. పచ్చని ఆకులతో నిండే అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షావనమందు, పూత లేదే పిందే లేదే, పూత లేదే పిందే లేదే, పచ్చని ఆకులతో నిండే. యజమానుడు వచ్చాడు ఒకరోజు. యజమానుడు వచ్చి ఏం చేసిండు? ఫలాలు వెతికాడు. అయ్యా లేదు కదా, ఫలాలు లేవు, చెట్టును తీసేయి అని చెప్పి పనివానికి చెప్పాడు. ఆ దాసుడు చెప్పిన మాట, ఇంకొక సంవత్సరం అవకాశం ఇవ్వండి, ఇంకొక సంవత్సరము అవకాశం ఇవ్వండి, నేను ఎరువేస్తాను, నీళ్లు పోస్తాను, దాని పరిపాలన చేస్తాను, ఒకవేళ అప్పుడు కూడా ఫలం ఇవ్వకపోతే కొట్టేతు అని చెప్పి యజమాని దగ్గర మనవి చేసుకొని ఉన్నాడు. అయితే అప్పుడు ఆ యజమానుడు దయ చూపించి మరొక సంవత్సరానికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. మనం బ్రతుకుతూ ఉన్నాము అని అంటే దేవుని కృప వలన బ్రతుకుతూ ఉన్నాం. దేవుడు మనకి ఆక్సిజన్ ఇవ్వకపోతే గాన, దేవుడు మనకు జీవవాయువుగాన ఇవ్వకపోతే గాన మనం ఏమీ పనికిరానటువంటి నిష్ప్రయోజకులము, నిష్ప్రయోజకులము. ఒక్క క్షణమైన నిన్ను వీడినా నేనేమౌదునో తెలియదయ్యా. ఒక్క క్షణము దేవుణ్ణి విడిచినా మనం ఏమైపోతామో తెలియదు. మనం అందరం దేవుని ఆధీనంలో ఉన్నాం, దేవుని భద్రతలో ఉన్నాము, దేవుని కృపలో ఉన్నాము, ఆయన ఉచితంగా ఇచ్చినటువంటి కృపలో ఉన్నాము. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి పని ఏమిటంటే, ఆ రోజు జ్ఞానులు యేసు ప్రభు వారు ఎక్కడ జన్మిస్తారో వెతకడానికి వెళ్ళారు. వెళ్ళి మొక్కిండ్రు, సాంబ్రాన్ని ఇచ్చిండ్రు, బోలం ఇచ్చిండ్రు, ఆయనను మొక్కి సాగిలపడి మొక్కారు, పూజించారు. మరి మనం కూడా అనుదినం మనం దేవుణ్ణి ఏం చేయాలి? ధ్యానించాలి.
ధ్యానించాలి. రోజు వాక్యం చదువుకోవాలి, రోజు బైబిల్ చదవాలి, రోజు పాటలు పాడుకోవాలి, రోజు ప్రార్థన చేసుకోవాలి. అనుదినము ఆహారం మన శరీరానికి ఎంత అవసరమో, మన శరీరానికి నీళ్ళు ఎంత అవసరమో, మన శరీరానికి శుభ్రత ఎంత అవసరమో, మన శరీరానికి వస్త్రాలు ఎంత అవసరమో, మన శరీరానికి కావాల్సినవన్నిటిని మనం సమకూరుస్తూ ఉన్నాం. ఆత్మానుసారమైనటువంటి దానికి మాత్రం కొంచెం దూరంగా పెడుతూ ఉంటున్నాం. అందుకొరకే మనము కాల్వన యోరాన నాటబడిన కాల్వగా కాకుండా ఏటికి అవతల నాటబడిన దానిగా ఇలా ఎండిపోతూ ఉంటున్నాం. కొన్నిసార్లు మన జీవితంలో ఎండిపోతూ ఉన్నాం. ఫలించాలి. మనం సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడా, బాధతో ఉండాలని కోరుకుంటాడా?
సంతోషంగా ఉండాలి.
మరి సంతోషంగా ఉన్నామా? ఏముందయ్యా జర ఇంకా బట్టలు కూడా తెచ్చుకోలేదు నేను, ఏముందయ్యా జర ఇంకా జర ఇల్లు కూడా జర సరిగ్గా చేసుకోలేదు, లేదు సార్ ఇంకా జర పెళ్లి చేసుకోలేదు, జర ఇంకా పొలం కొనలే, ఇంకా పనులు చెప్తుంటే చాలా ఉన్నాయి సార్ బాధలు అని అనుకుంటా. బాధలు ప్రతి మనిషికి ఉంటవి. ఆకుకూరలు వేస్తాం, ఆకుకూరలకు పురుగులు పడతాయి. దానికి ఏం చేస్తారు? మందు పిచికారీ చేస్తారు. పొలం నాటేస్తాం, దానికి కలుపు తప్పకుండా వస్తుంది. దాన్ని ఏం చేయాలి?
ఈ ఫ్యాన్ పని చేయదులే, మనం చలి పెడుతుంది.
మనం తీసేయాలి, మనం తీసేయాలి
అట్లే ఈ ఫ్యాన్ పని చేయదులే,
దాన్ని, మనం తీసేయాలి. తీసేసుకోవాలని అలాగనే పెట్టాలి.
అది బంద్ అవుతుంది. ఇది పని చేస్తే
కాబట్టి మన జీవితంలో
దీని పని చేయి.
ఆ మూడు బంద్ చేయి, పైన మూడు బంద్.
చలి.
ఏం చేయాలి మనము? ఈ మూడు విషయాలను మనం ఆలోచన చేయాలి. మనకొచ్చే పంట ఏ విధంగా అయితే మనం కాపాడుకుంటాము, మన ఇల్లుని ఏ విధంగా అయితే జాగ్రత్తగా మనం చూసుకుంటాము, మన శరీరాన్ని ఏ విధంగా అయితే జాగ్రత్త చూసుకుంటాము, మన ఆత్మీయమైనటువంటి స్థితిని కూడా నా కొరకు పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఆయనతో నా నా నిత్య జీవం ఉందని చెప్పి గ్రహించాలి. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనము యాభై ఐదో వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగు యాభై నా శరీరము తిని నా రక్తము త్రాగు, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగు వాడే నిత్య జీవము గలవాడు. త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును
అంత్య దినమున అంత్య దినమున నేను వానిని.
లేపుదును.
ఆయన ఏమై ఉన్నాడమ్మా? జీవాహారమై ఉంటున్నాడు. ఆ యొక్క జీవాహారము మన దగ్గరికి పంపించి ఉన్నాడు, మన దగ్గరికి పంపించి ఉన్నాడు. ఎంత గొప్ప విషయం చూడండి. పరలోకాన్ని విడిచి పాపులైనటువంటి మన కొరకు మరి లోకానికి వచ్చాడు. ఎక్కడుందమ్మా ఈ మాట?
లూకా పంతొమ్మిది పది. లూకా పంతొమ్మిది పది.
నశించిన దానిని వెదికి.